హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. నేనైతే చాలా బాగున్నాను. ఇది Thursday రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. ఈ వ్లాగ్లో నేను Thursday రోజు లేచిన దగ్గర నుండి 11 o'clock వరకు ఏమేం పనులు చేసుకున్నానో అవన్నీ ఈ వ్లాగ్లో ఉన్నాయి. Okay, let's get into the video. నేను లేచినప్పుడు ఇంకా 6 కూడా అవ్వలేదండి, అప్పుడప్పుడే తెల్లారుతూ ఉంది చూడండి. ఇంకా ప్రశాంతంగా ఎంత బాగుంది కదా. ఇంకా డైరెక్ట్గా ఫస్ట్ అయితే కిచెన్లోకి వచ్చేసాను నేను. నైటే స్టవ్ గిన్నెలు అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. Thursday రోజు నేను ఫాస్టింగ్ ఉంటాను కాబట్టి ఫస్ట్ స్నానం చేసుకున్న తర్వాతనే వంట చేసుకుంటాను. సో స్నానం చేసుకోవాలంటే ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసుకోవాలి కదా. ఇంకా ఇక్కడ ఇల్లు క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా మండే Thursday మాత్రం నేను ఫుల్గా మొత్తం వాకిలంతా కడిగేసుకుంటానండి. వాటర్తో కడిగేసుకొని ఇంకా ముగ్గు అయితే పెట్టేశాను. బాగుందా ముగ్గు? కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇల్లు తుడవడానికి ఇది రెడీ చేసుకున్నాను. నేనైతే ఇల్లు తుడిచే వాటర్లో కొంచెం రాక్ సాల్ట్ వేసుకుంటాను. దానివల్ల ఏంటంటే బ్యాక్టీరియా కూడా ఉండదు అండ్ ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతుంది. సో ముందు రోజు బట్టలు ఉంటే ఇంకా అవి వాషింగ్ మిషన్లో కూడా వేసేసాను. నా పని అయిపోయేసరికి అవి వాష్ అయిపోతాయి. ఇంకా స్నానం చేసేసుకొని వచ్చేసాను. ఇంకా పని హడావిడి స్టార్ట్ అయిపోతుంది. నైట్ తోమిన గిన్నెల్లో కొన్ని సర్దుకుంటున్నాను. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ సెట్ చేసుకుంటున్నాను వంట చేసుకోవడానికి.
వేడి నీళ్ళు పెడతా, ఆవిరి పట్టుకో, స్నానం ఏమొద్దు, సరేనా?
ఇంకా పిల్లల్ని కూడా మధ్య మధ్యలో వెళ్ళి లేపుతూ ఉండాలి. ఒకసారి లేపంగానే లేవరు కదా. ఇంకా వంట చేసుకోవడానికి వీలుగా ఆ గిన్నెలు పక్కన పెట్టేసుకొని ఒకసారి అయితే అక్కడ క్లీన్ చేసేసుకున్నాను.
నైటే బిన్నీస్ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా నైట్ టైంలో కూరగాయలు కట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ వంట చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. సో ఇది కుక్కర్లో వేసేసాను. ఒక విజిల్ పెడితే ఏంటంటే మనకు పచ్చివాసన లేకుండా ఉంటుంది. లేదంటే ఇంకా పిల్లలు తినరు బిన్నీస్ అంటే. సో ఇది ఒక విజిల్ 2 విజిల్స్ అలా ఉడికించేస్తాను. ఇంకా ఒక స్టవ్ పైన బిన్నీస్ పెట్టాను. ఇంకొక స్టవ్ పైన హాట్ వాటర్. ఇది ఏంటంటే మా చిన్నోడికి బాగా కోల్డ్ జలుబు చేసింది. సో కొంచెం ఆవిరి పట్టిద్దామని చెప్పి వేడి నీళ్ళు పెడుతున్నాను. స్టవ్ పైన అయితే బాగా ఎక్కువగా కాగించవచ్చు, గీజర్లో అయితే మనకంత హీట్ అవ్వవు కదా. ఇంకా ఈ వాటర్ వచ్చేసి తాగడానికి, అంటే కొంచెం సాల్ట్ వేసి గార్గిలింగ్ చేసుకోవడానికి తాగే వాటర్ కూడా హీట్ చేస్తున్నాను. మార్నింగ్ టైంలో అసలు 4 స్టవ్లు ఏమో కానీ ఎన్ని స్టవ్లు ఉన్నా కూడా సరిపోవేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంకా మా పిల్లలు లేచి ఒక్కొక్కరు స్నానం చేసుకుంటున్నారు. మా పెద్దోడు టవల్ గురించి అడుగుతున్నాడు, ఇంకా చిన్నోడేమో బ్రష్ చేసుకుంటున్నాడు. ఇంకా రైస్ కడిగే మధ్యలో వెళ్ళి టవల్ ఇచ్చేసి వచ్చేసాను. మళ్ళీ రైస్ కడిగేసి ఇప్పుడు రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. వాటర్ కాగిపోయాయి. ఈలోపు పక్కింటి అమ్మాయి వాళ్ళ ఇంట్లో గ్యాస్ అయిపోయిందంట. అయితే ఒక చిన్న పాప ఉంటుందన్నమాట, తనకు పాలు వేడి చేసి ఇవ్వమని పాలు ఒక గిన్నెలో ఇచ్చారు. ఇంకా ఆ పాలు కూడా వేడి చేస్తున్నాను. ఇంకా యువతల వైపు ఉన్నవి మా పాలు, నిన్నటివి ఫ్రిడ్జ్లో నుంచి తీసి వేడి చేస్తున్నాను పిల్లలకు బూస్ట్ కలిపి ఇవ్వడానికి. ఇంకా మాకు వచ్చే డైలీ మిల్క్ వచ్చేసి 7:30కి వస్తాయి, అవి ఇంకా రాలేదు. సో నేను ఎక్స్ట్రా కొన్ని పాలు ఎప్పుడూ పెట్టుకుంటాను ఇంట్లో. ఇంకా ఇక్కడ మా వారు చిన్నోడికి ఆవిరి పట్టిస్తున్నారు. వాడిని ఒక్కడిని పట్టమంటే వాడు పట్టట్లేదు, ఇంకా ఆయన లేచి పట్టిస్తున్నాడు. అసలు విషయం ఏంటంటే పక్కింటి వాళ్ళ గ్యాస్ అయిపోయిందని పాలు వేడి చేద్దామని తీసుకొస్తే మధ్యలో మా గ్యాస్ కూడా అయిపోయింది. లక్కీగా నేను ఎక్స్ట్రా సిలిండర్ ఎలాగో మెయింటైన్ చేస్తాను కాబట్టి సెట్ అయిపోయింది. లేదంటే వేడి చేయడం ఇష్టం లేక అలా చెప్పానని అనుకునేదేమో ఆ అమ్మాయి. చూడండి, అయినా ఏంటో అసలు ఈ గ్యాస్ ఎప్పుడైనా కూడా ఫుల్ పని ఉండి హడావిడి ఉన్నప్పుడే అయిపోతుంది కదా ఎవరింట్లో అయినా కూడా. అదేదో ఈవినింగ్ టైంలో అయిపోతే బాగుంటుంది కదా. ఇంకా కొత్త గ్యాస్ అయితే వేరేది ఫిక్స్ చేసేసాను. మళ్ళీ పాలు వేడి చేసి పిల్లలకు బూస్ట్ కలిపేస్తున్నాను.
ఇంకా కొన్ని పాలు మిగిలింటే అందులోనే టీ పొడి వేసేసి మా వారికి టీ పెట్టేస్తున్నాను. ఆయనకు పొద్దున్న లేవంగానే టీ ఇవ్వాలి, లేదంటే అసలు ఏ పని అవ్వదు. ఇంకా ఈరోజు చిల్డ్రన్స్ డే కాబట్టి వాళ్ళకి ఇష్టమైన బ్రేక్ఫాస్ట్నే చేయాలని మా పిల్లలు డిమాండ్ చేశారు. సో వాళ్ళ మాట మేరకు నేను ఇక్కడ ఈపీ చేస్తున్నాను, ఈపీ నూడిల్స్. కానీ ఎక్కువ ఏమీ పెట్టానండి, అవి హెల్త్కి అంత మంచిది కాదు కదా. చిన్న చిన్న ప్యాకెట్స్ 2 తీసుకొచ్చి ఇద్దరికి పెట్టేశాను. 6 రూపీస్ 7 రూపీస్ అలా ఉంటుంది కదా. ఇంకా ఆల్రెడీ టైం అయిపోతుంది బస్ వచ్చేది, కూర అయ్యేలాగా లేదు, మధ్యలో చాలా డిస్టర్బెన్స్ అయింది కదా. సో ఫస్ట్ పిల్లల్ని అయితే పంపించేద్దాం. లంచ్ బాక్స్ మా హస్బెండ్ తోటైనా పంపించవచ్చు, అదే దారిలో వెళ్తారు కాబట్టి. ఇంకా నేను వాటర్ అయితే ఫిల్ చేసేస్తున్నాను, స్నాక్స్ ఒకటి ఇచ్చి పంపించేస్తాను అని. ఇంకా కర్రీలోకి ఆనియన్స్ టమాటోస్ కట్ చేసుకుందామని బయట పెట్టేసుకున్నాను. ఒకవేళ బస్ వచ్చేలోపు కర్రీ అయిపోతే పెట్టేయచ్చు, లేదంటే స్నాక్స్ ఒకటి పెట్టేయచ్చు అనుకున్నాను. ఇంకా ఆనియన్స్ కట్ చేస్తున్నాను. ఇలా ఆనియన్స్ వాటర్లో వేయడం వల్ల మనకు కళ్ళు ఎక్కువగా మంటలు రావు. ఇది చాలామందికి తెలిసిన విషయమే అయి ఉండొచ్చు, ఇంకా ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని చెప్తున్నాను. ఇదిగోండి, బీనీస్ కర్రీలోకి మెంతిం కూర వేస్తే పోపులో చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొన్ని రకాల కూరల్లోకి మెంతి కూర చాలా బాగుంటుంది, బిన్నీస్ కానీ చిక్కుడుకాయ కానీ అలాగా. ఇంకా టీ అయిపోయింది, టీ పోసి ఇచ్చేసాను మా శ్రీవారికి. ఇంకా కుక్కర్ తీసేసి అవి వాటర్ అంతా డ్రైన్ చేసేస్తున్నాను. తోమడానికి గిన్నెలు ఎక్కువగా ఉండకూడదని ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ గిన్నెలు అయితే ఎక్కువ అవుతూనే ఉంటాయి కదా. ఇక్కడ నేను కూడా ఇంకో గిన్నెలో ఎందుకులే అని చెప్పి కుక్కర్ మూత పైననే పెట్టేశాను వాటర్ డ్రైన్ అవ్వడానికి.
మ్యాగీ రెడీ అయిపోయింది. ఇంకా బాక్స్లో పెడుతున్నాను. వచ్చేసాడు స్మెల్ చూసాయి, మమ్మీ మ్యాగీ చేస్తున్నావా అని. కొంచెం అయినా వాడి కడుపులో పడింది అస్సలు స్కూల్కి కదలడు. బాక్స్ పెట్టినా కూడా ఒక 2 స్పూన్లు అయినా వాడు తిన్న తర్వాతనే ఇంట్లో నుంచి బయలుదేరుతాడు.
కనిపిస్తున్నావా?
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అలా స్కూల్కి వెళ్తున్నాము. మీరు కూడా స్కూల్కి వెళ్ళారంటే చెప్పండి, ఓకేనా? మాదైతే ఇలా మ్యాగీ ఇంకా బీన్స్ కర్రీ. మీదేంటిదో కామెంట్ చేయండి, ఓకేనా?
పోయింది బస్.
మమ్మీ బస్సు వెళ్ళింది.
అంతలోపే బస్ హారన్ వినిపించింది. ఇంకా అన్నీ వదిలేసి ఫస్ట్ అయితే పిల్లల్ని బస్సు ఎక్కించేశాను. ఇంకా వస్తూ వస్తూ వాకిట్లో పువ్వులు కూడా తెంపుకొని వచ్చేసాను. ఇంకా కర్రీ రెడీ చేసేద్దామని చెప్పి టమాటోలు మిక్సీకి వేస్తే కూర గ్రేవీ బాగా వస్తుంది. సో టమాటోలు కట్ చేసి పెట్టుకుంటున్నాను గ్రేవీ చేయడానికి. ఇంకా చెత్త అంతా వెంట వెంటనే క్లీన్ చేసుకుంటే మనకు తర్వాత స్టవ్ క్లీన్ చేసుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. అంత స్టవ్ పైన మెస్సీ మెస్సీగా ఉండకుండా. ఇంకా కూర ప్రాసెస్ ఒక్కసారి చూసేసేయండి. ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేస్తున్నాను, ఒక 3 స్పూన్స్. ఇది హాఫ్ కేజీ తీసుకున్నాను బీన్స్. ఇంకా నార్మల్గా అన్ని కూరలకు వేసుకున్నట్టే పోపు వేసేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, ఇంకా మీరు ఏమేమి కలుపుకుంటారో అవన్నీ. తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా ఆనియన్స్ వేగిన తర్వాత వేయాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను కదా, అది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇంకా ఉడికించుకున్న బీన్స్ అందులో వేసుకోవాలి. ఇంకా సారీ అండి, ఇందులో మెంతికూర వేసే క్లిప్ మిస్ అయిపోయింది. మెంతికూర కూడా వేసాను. ఇంకా తర్వాత నార్మల్గా మనం వేసే మసాలాలన్నీ ఉప్పు, కారం, ధనియాల పొడి అవన్నీ వేసుకొని కలిపేసుకోవాలి. మీ కొలతల ప్రకారం మీరు వేసుకోవచ్చు. ఒకసారి ఇలా ట్రై చేయండి కర్రీ మెంతికూర వేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా టమాటో పేస్ట్ వేసేసుకున్నాను. ఇది వేసిన తర్వాత మనం ఈ కర్రీ మగ్గడానికి ఎంత టైం ఇస్తే ఆ కర్రీ అంత టేస్ట్గా వస్తుందన్నమాట. సిమ్లో పెట్టేసి వదిలేసేయాలి చక్కగా దగ్గర పడేంత వరకు. అప్పుడు మంచి ఫ్లేవర్స్ అన్నీ దానికి పట్టుకుంటాయి. చూసారా, మొత్తం అసలు వాటర్ ఏమీ లేకుండా మంచిగా దగ్గరికి వచ్చేసింది కదా కర్రీ. ఇంకా బాక్సులు అయితే పెట్టేశాను.
ఇది మా పెద్దోడికి, ఇది చిన్నోడికి, ఇవి రెండు మా శ్రీవారికి.
వాడు ఈ పేపర్లకు కొన్ని వందల కోట్లు మాయం చేశాడు. వేస్ట్ డబ్బులు.
ఇక కూర మగ్గేటప్పుడే పూజ సామాన్ కూడా తోమేసుకున్నాను. రేపు ఎలాగో కార్తీక పౌర్ణమి ఉంది కదా, ఇంకా టెంపుల్కి వెళ్ళాలి, హడావిడి ఉంటుందని చెప్పి ఇవాళే చేసేసుకున్నాను. ఇంకా పాలు, ఇవాళ పాలు వేడి చేస్తున్నాను దేవుడి దగ్గర కూడా పెట్టడానికి. ఇంకా పూజ రూమ్లోకి అయితే వచ్చేసాను. అయితే నిన్న ఆయిల్ పడిపోయిందండి దీపం ముట్టించేటప్పుడు. సో కొంచెం అదంతా క్లీన్ చేసుకుందామని చెప్పి కొంచెం ప్రశాంతంగా చేసుకుందామని ఇవాళ ఫస్ట్ పిల్లల్ని అయితే పంపించేశాను. ఇంకా తోముకున్న పూజ సామాన్కి బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ మనం కూడా బొట్టు పెట్టుకోవాలి కదా దీపం ముట్టించే ముందు. ఇంకా బొట్టు కూడా పెట్టుకుంటున్నాను. ఇది పంచపాలలో పసుపు కుంకుమ కొత్తవి నింపుకున్నాను, కొన్ని నిండుకున్నాయి. సో దాన్ని మంచిగా క్లీన్ చేసుకొని కొత్తవి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇవి క్లాత్ అంతా చేంజ్ చేద్దామని చెప్పి అన్నీ తీసేసాను. ఈసారి అయితే న్యూస్ పేపర్ వేశాను. క్లాత్ వేస్తే ఇలాగే ఆయిల్తో మరకలు అవుతున్నాయి, ఎంత క్లీన్ చేసినా కూడా అవ్వట్లేదు. సో ఈసారి అయితే న్యూస్ పేపర్ వేశాను. ఇది కొత్తదేనండి, అంటే ఏమి వాడింది వాష్రూమ్స్లో అక్కడ ఇక్కడ పెట్టింది ఏమీ కాదు. చాలామందికి న్యూస్ చదువుతూ వాష్రూమ్కు వెళ్ళడం అలవాటు ఉంటుంది కదా, అలాంటప్పుడు ఆ న్యూస్ పేపర్స్ వాష్రూమ్లోనే వదిలేస్తుంటారు. సో కొంచెం చూసుకొని అలాంటివి మాత్రం దేవుడి రూమ్లోకి రాకుండా జాగ్రత్త పడండి. మా ఇంట్లో అలాంటి అలవాటు అయితే ఎవరికీ లేదు, కానీ మామూలుగా చదువుకుంటాము. ఇంకా అదే పేపర్ వేసేసాను. నా వీడియోస్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా దీపారాధన అయితే చేసేసుకున్నాను. ఇంకా ఈశాన్యం మూల నేను చెంబుతో వాటర్ పెట్టుకుంటాను, లక్ష్మీదేవికి ఇలా పెట్టుకుంటారు కదా అదేనండి. ఇక్కడ చిన్న పీట తీసుకోవాలని ఎప్పటి నుంచో ఉంది ఆలోచన, ఎప్పటికి కుదురుతుందో చూడాలి. ఎప్పుడూ ముగ్గు ఉంటుంది కాబట్టి అది అలాగే మరక అయిపోయింది, ఏమీ అనుకోకండి. ఇంకా వాటర్లో పసుపు కుంకుమ కొన్ని అక్షింతలు ఒక 1 రూపీ కాయిన్ వేసి ఇంకా ఒక ఫ్లవర్ ఏదైనా పెట్టుకుంటాను.
ఇంకా తులసమ్మకు దగ్గర కూడా ఈరోజే పూజ చేసేసుకుందామని అంత వాటర్తో క్లీన్ చేసుకుంటున్నాను. రేపు తొందరగా పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. పిల్లల్ని కూడా తీసుకొని టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాను. మా వారు ఆఫీస్కి వెళ్ళేసరికి అంత రెడీ అవ్వాలి అంటే ముందు రోజే మనం ఇలా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఎంత స్టైల్గా ఉండాలని పాలరాయితో తెచ్చుకున్నా కూడా ఇలా పండగలప్పుడు మాత్రం పసుపు కుంకుమ పెట్టుకుంటేనే ఆ అందం వేరేలా ఉంటుంది కదండి. ఇంకా పూజించుకున్న తర్వాత కింద కూడా అంత పసుపు పెట్టేశాను. ఇంకొక విషయం ఏంటంటే ఈ వీడియోకి నేను అసలు మ్యూట్ చేయట్లేదండి, బ్యాక్గ్రౌండ్ వాయిస్ కూడా అలాగే పెట్టేశాను. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఆల్మోస్ట్ ప్రశాంతంగా ఉంటుంది. సో న్యాచురల్ సౌండ్స్ అవన్నీ మీరు కూడా ఎంజాయ్ చేస్తారని అలాగే పెట్టాను. ఇక ఈ ముగ్గు వేసేవి ఉన్నాయి కదా, ఇవైతే నేను మీషోలో తీసుకున్నాను. నాకైతే చాలా బాగా యూజ్ అవుతున్నాయండి ఫెస్టివల్ టైమ్స్లో చక్కగా నీట్గా ముగ్గు వేసుకోవడానికి. చూడండి ఎంత నీట్గా వస్తుంది కదా, అందంగా కూడా కనబడుతుంది. మనం చేతితో ఎంత బాగా వేసినా కూడా ఇంత పర్ఫెక్ట్ షేప్ రాదు కదా. ఇక పూజ చేయడానికి ముందే గడపను కూడా పూజించుకున్నాను. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపం ముట్టించుకొని హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి, న్యూస్ పేపర్ వేసిన తర్వాత అసలు చాలా నీట్గా అనిపించింది నాకైతే. బ్రైట్గా కనబడుతుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. ఇదిగోండి, ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిందట్టే. చక్కగా నిండుగా కనబడుతుంది కదా తులసి కోట.
ఇంకా టైం అయితే 11:30 అయిపోయింది. పొద్దున ఎప్పుడో లేచాను 6 o'clock. ఇంకా ఇప్పుడు పూజ అయిపోయింది. ఇంకా కొంచెం వాటర్ తాగి ఒక 10 మినిట్స్ అలా రిలాక్స్ అయ్యి ఇంకా టీ తాగాలి. ఫాస్టింగే కానీ టీ అయితే తాగుతానండి, లేదంటే మరి పని చేయడానికి ఎనర్జీ ఉండాలి కదా. వన్ టైం రైస్ కూడా తింటాను. ఇంకా అలా టీ అయిపోగానే మళ్ళీ ఈవినింగ్ పనుల కోసం స్టార్ట్ చేసుకోవాలి. ఇంకా దోశకు నానబెడదామని చెప్పి రైస్ అయితే క్లీన్ చేస్తున్నాను. మన ఆడవాళ్ళకు ఎంత పని చేసినా అసలు అవి కంప్లీట్ అనేది అవ్వనే అవ్వవు కదా. ఇంకా దోశకు నానబెట్టేసి కొంచెం తిని అలా కొద్దిగా ఒక 1 అవర్ రెస్ట్ తీసుకుంటామో లేదో మళ్ళీ ఈవినింగ్ వరకు స్టార్ట్ అవుతూనే ఉంటుంది. ఓకే అండి, ఇది ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి. ఉంటాను, ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.